గట్టిగా.
నమః సవిత్రే జగదేక చక్షుషే జగత్ ప్రసూతి స్థితి నాశ హేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే.
త్రిగుణాత్మ త్రిగుణాత్మ
త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే.
ఉత్తమం ఉత్తమం, వెరీ గుడ్.
Thank you.
చెప్పు చెప్పు.
నమః సవిత్రే జగదేక చక్షుషే జగత్ ప్రసూతి స్థితి నాశధారిణే
గట్టిగా చెప్పు.
నాశహేతవే.
హేతవే త్రయీమయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే.
Very good, very good, very good.
Virinchi అంటే ఏంటి? విరించి.
విరించి అంటే బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు.
విరించి అంటే బ్రహ్మదేవుడు ఏం చేస్తూ ఉంటారు? ఆయన ఎప్పుడు రాస్తూ ఉంటారు. ఏం రాస్తూ ఉంటారు? మన తలరాతను రాస్తూ ఉంటారు కదా, అందుకని ఆయనకి విరించి అనేటటువంటి పేరు వచ్చిందనమాట. సరే, మరి తర్వాత శ్లోకం దగ్గరికి వెళ్దామా? నిన్న ఏం జరిగింది? అగస్త్య మహర్షి రాముడి దగ్గరకు వచ్చి అప్పుడు ఆదిత్య హృదయం చెప్పాలి అని నిర్ణయం తీసుకున్నారు. కొంచెం బ్యాక్ సైడ్ కూర్చున్నాను, కనపడట్లేదు నువ్వు, కొంచెం బ్యాక్ సైడ్, సరేనా? అప్పుడు ఎందుకని వచ్చారు అసలు అంటే, రావణాసురుడితో రాముడు యుద్ధం చేస్తున్నాడు. యుద్ధం జరుగుతూ ఉండంగా చూడు, మనం ఎప్పుడైనా ఎక్కువ ఎఫర్ట్ పెట్టి వర్క్ చేస్తున్నాం అనుకో, కొంతసేపటికి ఏమవుతుంది? అలసిపోతాం కదా, అమ్మా ఇంకానా అని అలసిపోతామా లేదా? అలా రావణాసురుడు వెళ్ళిపోయాడు, యుద్ధం చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత రాముడు కూడా యుద్ధం చేసి చేసి అలసిపోయాడు. అదేంటి రాముడు అలసిపోవడం ఏంటి? రాముడు దేవుడు కదా, ఎందుకు అలసిపోయాడు? డౌట్ వచ్చిందా? రాముడు
ఫస్ట్
Very good. రాముడు దేవుడే అయినప్పటికీ తను మనలాగా మానవ శరీరాన్ని ధరించి వచ్చాడు కదా. చూడు, హ్యూమన్స్కి ఎప్పుడైనా సరే ఎమోషన్స్ ఉంటాయి. అట్ the same time మనకున్న ఏ ఫీలింగ్స్ అయినా వాళ్ళకు కూడా ఉంటాయి. అందుకని ఒక హ్యూమన్ ఎలా బిహేవ్ చేయాలి అనేది నేర్పించడం కోసమే రాముడు భూమి మీద అవతారం తీసుకున్నాడు. అందుకని మామూలు మనుషుల్లాగే రాముడికి కూడా నీరసం వచ్చేసిందంట, అలిసిపోయాడట. అలిసిపోయాడే కానీ ఆయనకి బలం తగ్గలేదు. బలం తగ్గిపోవడం వేరు, అలసిపోవడం వేరు. అర్థమైందా? చూడండి, బలం తగ్గిపోవడం అంటే ఏంటి? అమ్మా నాకు ఇంకా చేతులు నొప్పులు వచ్చేస్తున్నాయి, నేను చేయలేను అని అంటావు. అలసిపోవడం ఏంటి? కాసేపు రెస్ట్ తీసుకుంటే నేను మళ్ళీ యాక్టివ్గా వర్క్ చేయగలను అని అంటాం. ఓకేనా? ఇప్పుడు రాముడి పరిస్థితి ఎలా ఉంది? అలిసిపోయాడు అంతే. అలిసిపోయినటువంటి రాముణ్ణి చూసి అప్పుడు అగస్త్య మహర్షి రాముడి దగ్గరికి చాలామంది దేవతల్ని కూడా తీసుకుని ఆయన దగ్గరకు వచ్చారంట. వచ్చి అప్పుడు రాముడితో చెప్తున్నారు. ఏం చెప్తున్నారు ఇవాళ తెలుసుకుందామా? ముందు ఈ శ్లోకం నిన్న నేను చెప్పలేదు కాబట్టి ఇప్పుడు జరిగిన స్టోరీ ఏదైతే ఉందో, అంటే ఏది, రాముడు అలసిపోయాడు. అలసిపోయినటువంటి రాముడి దగ్గరికి అగస్త్య మహర్షి వచ్చారు. దాన్ని ముందు శ్లోకంలో చెప్పారు. ఆదిత్య హృదయం మొట్టమొదటి శ్లోకం ఇది. అందుకని ఆ శ్లోకం ఒకసారి చెప్పుకుందాము. తతో
తతో
యుద్ధ
యుద్ధ
పరిశ్రాంతం
పరిశ్రాంతం
సమరే
సమరే
చింతయా
చింతయా
స్థితం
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 రావణం
రావణం
చ
చ
అగ్రతో
అగ్రతో
దృష్ట్వా
దృష్ట్వా
యుద్ధాయ
రుద్ధాయ
యుద్ధాయ
యుద్ధాయ
సముప
సముప
స్థితం.
స్థితం.
ఇక్కడ సముపస్థితం అంటే స ఉపస్థితం అని పదాలు విడగొట్టుకోవాలి. స అంటే అతడు. ఎవరతడు? అగస్త్య మహర్షి రాముడి దగ్గరికి వస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఎలాంటి రాముడట? యుద్ధం చేసి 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 అలిసిపోయి రామచంద్రమూర్తి అలా డీలా పడిపోయారంట. అలా ఉన్నటువంటి రామచంద్రమూర్తిని అగస్త్య మహర్షి ఏం చూసారట? దూరం నుంచి రావణాసురుడు రావడం గమనించారంట. మళ్ళీ రావణాసురుడు యుద్ధం చేయడానికి వస్తున్నారు అనే విషయం గమనించినటువంటి అగస్త్య మహర్షి రాముడి దగ్గరికి వెళ్ళి అప్పుడు ఆదిత్య హృదయం చెప్పడానికి రెడీగా ఉన్నారంట. అంటే ఈ శ్లోకంలో ఆదిత్య హృదయం చెప్పలేదు, ఆ చెప్పడానికి వెళ్ళేటటువంటి సిచ్యువేషన్ మాత్రమే చెప్పారు. ఓకేనా? మరి తర్వాత శ్లోకం చెప్పుకుందాం. ఎలా వెళ్ళారట? దైవతైశ్చ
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 సమాగమ్య
సమాగమ్య
ద్రష్టుం
ద్రష్టుం
అభ్యాగ
అభ్యాగ
తో
తో
రణం
వ్రణం
రణం
వ్రణం
ఉపగమ్య
ఉపగమ్య
బ్రవీత్
బ్రవీత్
రామ
రామ
అగస్త్యః
అగస్త్యః
భగవాన్
భగవాన్
ఋషిః.
ఋషిః.
సరే, ఇందులో ఏం చెప్పారంటే అప్పుడు అగస్త్య మహర్షి చాలామంది దేవతలతో కలిసి రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి, ఓ రామ, రావణాసురుడు మళ్ళీ యుద్ధం చేయడానికని వస్తున్నాడు, అందుకని నువ్వు అలసిపోయావు కదా, నీకు ఒక రహస్యమైనటువంటి శాస్త్రాన్ని నేను చెప్తాను. ఈ శాస్త్రం ఎవరైతే ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళకి ఎప్పటికీ నీరసం రాదు, వాళ్ళు ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు, వాళ్ళకి చాలా బలం వచ్చేస్తుంది, వాళ్ళకి శత్రువులు అనే వాళ్ళే ఉండరు అని చెప్పేసి ఎవరు చెప్తున్నారు?
అగస్త్య మహర్షి.
అగస్త్య మహర్షి చెప్తున్నారు. మళ్ళీ ఒక్కసారి శ్లోకాన్ని మళ్ళీ రిపీట్ చేద్దామా?
ఓకే.
దైవతైశ్చ
దైవతైశ్చ
సమాగమ్య
సమాగమ్య
ద్రష్టుం
ద్రష్టుం
అభ్యాగతో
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 రణం. రణం అంటే యుద్ధం.
రణం రణం రణం
ఓకేనా? ఇక్కడ పదాన్ని ఒక్కొక్క పదానికి మీనింగ్ చెప్తూ వస్తాను. దైవతైశ్చ, దైవతైశ్చ అంటే దేవతలతో సహా, సమాగమ్య వాళ్ళందరితో కలిపి, ద్రష్టుం, ద్రష్టుం అంటే చూడడానికి. ఏం చూడడానికి? అభ్యాగతో రణం, అక్కడ యుద్ధం చేసి చేసి అలిసిపోయినటువంటి రాముని చూడడానికి ఎవరొచ్చారట? ఉపగమ్య, దగ్గర దాకా వచ్చారంట. ఎవరొచ్చారు? అగస్త్య మహర్షి వచ్చారు.
దేవత.
అగస్త్య మహర్షితో కలిసి చాలామంది దేవతలు కూడా వచ్చారంట. అప్పుడు ఏమని చెప్పారు? బ్రవీద్రామ. అప్పుడు అగస్త్య మహర్షితో భగవాన్ ఋషి, ఎవరు? ఆదిత్య హృదయం అంతా ఎవరు చెప్తున్నారు? అగస్త్య మహర్షి కదా చెప్తున్నారు. అందుకని అగస్త్య మహర్షి చెప్పేటటువంటి స్తోత్రాన్ని మనం చదువుకుంటాం కదా ఇప్పుడు ఆదిత్య హృదయం.
అవును.
ఎప్పుడైనా సరే మనం ఒక ఫుడ్ తింటున్నాం అనుకో, ఇవాళ మనకి ఫుడ్ ఎవరు ప్రిపేర్ చేశారు అంటే అమ్మ కదా. మనం అన్నం తింటామంటే అన్నాన్ని ఎవరు వండుతారు? అమ్మ వండుతుంది కదా.
అమ్మ.
అందుకని అమ్మ నీకు చాలా చాలా thank you అని చెప్పేసి మనం ఫుడ్ తిన్నాం అనుకో, అది మనకు చాలా బలాన్ని ఇస్తుంది. అలా కాకుండా ఏదో తినేసాంలే అనుకుంటే మనకు బలం రాదు. కొంచెం బ్యాక్ సైడ్ కూర్చోండి, ఇద్దరు ఫేస్ కనిపించట్లేదు మాకు. అందుకని ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి స్తోత్రాన్ని తయారు చేసింది ఎవరు? చెప్పింది ఎవరు?
అగస్త్య.
అగస్త్య మహర్షి చెప్తున్నారు. అయితే దీన్ని అగస్త్య మహర్షి తయారు చేశారా అంటే కాదుట. ఇది ఆల్రెడీ ముందే ఉంది. ఆ ముందే ఉన్నటువంటి దాన్ని మనకిప్పుడు తీసుకొచ్చి పెడుతున్నారు.
మరి ఎవరికి తెలియదు ఆ స్తోత్రము?
అర్థమైందా?
అగస్త్య మహర్షి.
తెలుసు. అగస్త్య మహర్షి వేదాలన్నీ చదువుకున్న ఆయన. వేదాలన్నింటినీ
అగస్త్య మహర్షి కాకుండా ఇంకెవరికైనా తెలుసా ఈ స్తోత్రము?
ఈ స్తోత్రం అగస్త్య మహర్షి చెప్పిన తర్వాతే అందరికీ తెలిసింది. అంతకుముందు వాల్మీకి మహర్షికి, వ్యాస మహర్షికి మాత్రమే తెలుసు. అయితే ఇప్పుడు ఇక్కడ చెప్పింది మాత్రం అగస్త్య మహర్షి.
ఎవరు ఫస్ట్ చెప్పారు ఆ స్తోత్రం అంతా?
ఫస్ట్ స్తోత్రం అంతా వేదాల్లో ఉంది. వేదాలు ఎప్పుడు కూడా ఎవరు చెప్పలేదు. వేదాలు ఎవరు చెప్పలేదు, వాటంతట అవే పుట్టాయి. ఎలా పుట్టాయి అని అంటే, నటరాజస్వామి ఢమరుకాన్ని వాయించినప్పుడు మనం మాట్లాడుకోవాలంటే కాన్వర్సేషన్కి ఏదో ఒక లాంగ్వేజ్ కావాలి కదా. అసలు మనం మాట్లాడడానికి లాంగ్వేజ్ ఎలా పుట్టిందో తెలుసుకుంటే అక్కడి నుంచి వస్తుంది విషయం అంతా.
అవును.
ఎలా అంటే, స్పేస్లో నటరాజస్వామి ఆనంద తాండవం చేస్తూ ఉండంగా అప్పుడు చూడండి, ఎప్పుడైనా నటరాజస్వామి మనం చూస్తే ఏ ఫోజులో ఉంటారు? డాన్స్ చేస్తున్న ఫోజులోనే ఉంటారు కదా. అలాంటి సమయంలో అప్పుడు ఢమరుక ఉంటుంది కదా ఆయన చేతుల్లో. ఢమరుకాన్ని ఇలా ఇలా కొట్టినప్పుడు ఆ శబ్దం నుంచి అక్షరాలు అనేవి పుట్టాయి.
వాటిని ఏమంటారో తెలుసా? మహేశ్వర సూత్రాలు అంటారు.
మహేశ్వర సూత్రాలు.
అప్పటిదాకా మాట్లాడుకోవడానికి అసలు లాంగ్వేజ్ లేదు, ఏ భాష లేదు అంతకు ముందు దాకా.
అసలు ఎలా మాట్లాడుకుంటాము?
అప్పటి నుంచే అక్కడ ఉన్నటువంటి అక్షరాలను తీసుకుని దాన్ని డెవలప్ చేస్తూ భాష అనేది ఇంప్రూవ్మెంట్ అయింది.
ఎలా?
అప్పుడు ఇంప్లిమెంటేషన్ చేశారు. ఓకేనా? మరి ఢమరకం అనేది దానికి నోరు ఉందా మాట్లాడడానికి? అది ఎవరైనా చెప్పారా?
No. No.
చెప్పలేదు కదా. అంటే వాటంతట అవే పుట్టాయి కదా. అలాగే వేదాలు కూడా ఎవరు చెప్పలేదు, వాటంతట అవే పుట్టాయి. అందుకనే వేదాలకి అపౌరుషేయాలు అనేటటువంటి ఒక పేరుంది. ఏం పేరు?
అపౌష్.
అపౌరుషేయం అంటే ఎవరూ చెప్పలేదు, వాటంతట అవే క్రియేట్ అయ్యాయి. ఓకేనా? ఇప్పుడు చూడండి, మనం క్లౌడ్స్ చూస్తాం. క్లౌడ్స్ని ఎవరైనా బిల్డ్ చేస్తారా కావాలని?
No.
వాటంతట అవే అవుతాయి కదా. అలాగే వేదాలు కూడా ఎవరు బిల్డ్ చేయలేదు, వాటంతట అవే వచ్చాయి. ఓకేనా? ఇప్పుడు అలాంటి అపౌరుషేయాలైనటువంటి వేదాలన్నింటినీ ప్రాక్టికల్గా నిరూపించినటువంటి మహర్షి అగస్త్య మహర్షి. అర్థమైందా? అగస్త్య మహర్షి ఎప్పుడు కూడా ప్రాక్టికల్స్ చేస్తూ ఉండేవారు ఎక్కువ. ప్రాక్టికల్స్ చేసేటప్పుడు ఏమవుతుంది, ఆ విషయం ఇది నిజమే అని మనం యాక్సెప్ట్ చేస్తామా కదా. ఇప్పుడు చూడండి, మనం వెళ్ళి ఫ్రిడ్జ్లో వాటర్ పట్టుకుంటే అందరూ ఫ్రిడ్జ్లో వాటర్ చల్లగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. నిజంగా చల్లగా ఉందో లేదో మనకి ఎలా తెలుస్తుంది? మనం వెళ్ళి ఫ్రిడ్జ్ పట్టుకుని దాంట్లో వాటర్ పట్టుకుంటే అప్పుడు చల్లగా ఉందో మనం యాక్సెప్ట్ చేస్తాం, అవునా కదా?
చూడాలి. అవును.
అలాగే వేదాలలో చెప్పినటువంటి జ్ఞానం అంతటిని కూడా ప్రాక్టికల్స్ చేసింది అగస్త్య మహర్షి. ఇప్పుడు అగస్త్య మహర్షి ప్రాక్టికల్స్ చేశారు కాబట్టి ఆయన యాక్సెప్ట్ చేశారు కదా, ఓ ఇది నిజమే ఇలాగే జరుగుతుంది అని చెప్పి. అలా జరిగినప్పుడు ఆయన ఏ విషయాలైతే ఇది 100% ఇలా జరుగుతుంది అని ఆయన యాక్సెప్ట్ చేశారో అట్లాంటి దాంట్లో ఆదిత్య హృదయం కూడా ఒకటి.
అవును.
అందుకని నాయనా నువ్వు అలసిపోతున్నావు కదా, అలసిపోతున్నందుకు నీకు అలసట అనేది పోవాలి, చాలా బలంగా ఉండాలి అంటే నీకు ఆదిత్య హృదయం చెప్తాను. ఆదిత్య హృదయం నేను చెప్పిన పని చెప్పినట్టు చేస్తే నీకు ఎప్పటికీ ఇంక నీరసం రాదు, ఎప్పటికీ నువ్వు అలసిపోవు అని చెప్పి అప్పుడు ఆదిత్య హృదయాన్ని అగస్త్య మహర్షి శ్రీరాముల వారికి చెప్తున్నారు. ఓకేనా? అయితే ఇది శత్రువులని నాశనం చేస్తుంది అనే పేరు కూడా ఉంది. శత్రువులంటే ఎవరు? నిన్న నన్ను స్కూల్లో మా ఫ్రెండ్ కొట్టాడు, వాడు ఎలాగైనా సరే నాకు శత్రువు అయిపోయాడని అనుకుంటామా మనం?
ఎనిమి.
ఎనిమి. ఇప్పుడు మనల్ని ఎవరైనా కొట్టారనుకో, వాళ్ళు మనకు శత్రువులేనా? వాళ్ళు శత్రువులు మనకు బయట కనిపిస్తున్నారు, కానీ అసలు శత్రువులు ఎవరు అని అంటే, ఇవాళ నేను చాలా సీరియస్గా చదివేసుకుందాం అని అనుకున్నాను, చదువుకుందాం అనుకుని గదిలోకి వెళ్ళి చక్కగా డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసి లైట్ వేసుకోగానే కరెంటు పోయిందనుకో, అప్పుడు ఎలా ఉంటుంది మనకి? పని ఏం చేద్దాం అనుకున్న పని అస్సలు చేయలేకపోతున్నాను అని చెప్పి మనకు కోపం వస్తుంది. అంటే ఇప్పుడు కరెంటు పోవడం అనేది మనకు శత్రువు. మనం పని చేద్దాం అనుకున్నాం, కానీ ఆ పని అవ్వకుండా ఏం జరిగింది? అక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ మనకు ఆపోజిట్లో బిల్డ్ అయింది. అలాంటి పరిస్థితులు మనకు శత్రువులే కానీ మనుషులు ఎప్పుడు మనకు శత్రువులు కాదు. ఇవాళ కొట్టుకుంటారు, రేపు మళ్ళీ కలిసి ఆడుకుంటారు. ఎప్పుడు మనుషులు మనకి ఎప్పుడు శత్రువులు కాదు, సరేనా? అందుకని ఇప్పుడు రాముడిని ఆయనకున్నటువంటి పరిస్థితులని సమం చేయడం కోసం చెప్పి అగస్త్య మహర్షి చెప్తున్నారన్నమాట. ఇద్దరు బ్యాక్ సైడ్కి వెళ్ళిపోండి, బ్యాక్ సైడ్కి వెళ్ళండి. ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, స్ట్రైట్గా కూర్చోండి, గడ్డం కింద చేతులు తీసేయండి, స్ట్రైట్గా కూర్చోండి, బ్రీత్ తీసుకోండి, హోల్డ్ చేయండి, వదిలిపెట్టేయండి, మళ్ళీ బ్రీత్. నువ్వు చూడొద్దు దొంగ, నువ్వు చూస్తున్నావు. బ్రీత్ తీసుకోండి, హోల్డ్ చేయండి, వదిలేసేయండి, చేతులు కదపద్దు. మళ్ళీ బ్రీత్ తీసుకోండి, చూస్తున్నావు దొంగ, నేను చూస్తా. హోల్డ్ చేయండి, వదిలేసేయండి. సరే, నిన్నట్లాగే ఎక్సర్సైజ్, నిన్నట్లాగే ఎక్సర్సైజ్, ఓకేనా? సరే, ఇవాళ ఎక్సర్సైజ్ చూడండి, చూడండి ఇటు, ఓపెన్ your eyes. ఇవాళ నిన్న రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ చేసాం కదా ఎక్సర్సైజ్, ఇవాళ వేరే ఎక్సర్సైజ్ చేద్దాం. ఏంటో తెలుసా? ఇటు చూడండి,
ఓహో, ఇలా అత్తది ఇలా.
రైట్ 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 ఇటు చూడండి, మొత్తం క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసి ఈ ఫింగర్ ఓపెన్ చేయండి, ఈ ఫింగర్ ఓపెన్ చేయండి, మళ్ళీ ఈ ఫింగర్ మూసేయండి, ఈ ఫింగర్ మూసేయండి, ఇది ఓపెన్ చేయండి, ఇది ఓపెన్ చేయండి. ఫాస్ట్గా చేయాలి, ఇప్పుడు ఫాస్ట్గా చేయాలి. ఇవి థమ్ ఫింగర్స్ కూడా క్లోజ్ చేసేయాలి.
నేను చేయలేను.
చెయ్యగలవు నువ్వు, నువ్వు ట్రై చెయ్యగలవు. <laughs> సరే అయితే కూర్చోండి, తర్వాత శ్లోకం చెప్పుకున్నాక అప్పుడు మళ్ళీ ట్రై చేద్దరు కానీ, సరేనా? సరే.
It's very, very
ఇప్పుడు మన ఇంట్లో అందరికీ కూడా ఉపనయనం అని చెప్పి ఒడుగు చేస్తారు, తెలుసా మీకు? ఉపనయనం అని చెప్పేసి ఒడుగు చేస్తారు కదా, ఎవరికి చేస్తారు ఒడుగు?
Boys, boys.
బాయ్స్కి చేస్తారు. అంటే గాయత్రి మంత్రం చదవడానికి మనకి ఒక అర్హత కావాలి. అర్హత అంటే ఏంటి?
అర్హత అంటే నాలాను
Don't touch please బంగారి, disturb.
అంటే Eligibility. అర్హత is equal to eligibility. అంటే నువ్వు ఇప్పుడు సెకండ్ క్లాస్లోకి వచ్చినప్పుడే కదా నువ్వు సెకండ్ క్లాస్ లెసన్స్ చదవగలవు. నువ్వు ఫస్ట్ క్లాస్లో కూర్చుని సెకండ్ క్లాస్ లెసన్స్ చదివితే నీకేమైనా అర్థమవుతాయా? అర్థమవ్వవు కదా. అలాగే గాయత్రి మంత్రాన్ని చదవాలంటే ఒడుగు చేస్తే కానీ వాళ్ళకి ఎలిజిబిలిటీ రాదు. అందుకని వాళ్ళకి ఆ రోజు పెద్ద ఫంక్షన్ చేస్తారు, అవునా? చూసారా ఎప్పుడైనా? పెద్ద ఫంక్షన్ చేస్తారు, వాళ్ళకి హెయిర్ అంతా తీసేస్తారు.
ఎస్. ఎస్. ఇంకొక చిన్న తమ్ముడు ఉన్నా నాకు, వాడికి ఒలుగైపోయింది రోజు.
అయిపోయిందా? ఒడుగు అయిపోయిన తర్వాత నుంచి వాళ్ళు గాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. ఎందుకు గాయత్రి మంత్రం చదువుకోవాలి అని అంటే, గాయత్రి మంత్రం అంటే చాలా పవర్ఫుల్ అన్నమాట. ఆ పవర్ఫుల్ అయిన మంత్రాన్ని మనం ఎప్పుడైతే రిపీటెడ్గా చేస్తూ ఉంటామో మనకి తెలియకుండా మన బాడీ చాలా స్ట్రెంగ్త్ తెచ్చేసుకుంటుంది. మరి ఒడుగైన వాళ్ళే కదా చెయ్యాలి, అంటే ఒడుగు చేసుకోకపోతే చదవకూడదా? బ్యాక్ సైడ్ కూర్చున్నానా? బ్యాక్ సైడ్ కూర్చున్నానా?
చదవచ్చు.
చదవకూడదు. గాయత్రి మంత్రాన్ని ఒడుగు చేసుకోకుండా చదవకూడదు. మరి ఆడపిల్లలకి ఒడుగు చేస్తారా?
No.
No కదా. మరి అంత స్ట్రెంగ్త్ ఆడపిల్లలకు కూడా కావాలి కదా. ఒడుగు చేసుకోలేని వాళ్ళకి కావాలి స్ట్రెంగ్త్, ఆడపిల్లలకు కూడా స్ట్రెంగ్త్ కావాలి. అందుకని ఆదిత్య హృదయంలో గాయత్రి మంత్రం చదివినప్పుడు ఎంత పవర్ అయితే మనకు వస్తుందో ఆ పవర్ అంతా ఆదిత్య హృదయంలో పెట్టేశారు. అర్థమైందా? అంటే ఎలా నీకు సింపుల్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలి, నువ్వు బస్సులో స్కూల్కి వెళ్ళినా స్కూల్కి వెళ్ళగలవు, బైక్ మీద వెళ్ళినా వెళ్ళగలవు.
అవును.
నీ గోల్ ఏంటి?
అవును.
స్కూల్కి వెళ్ళడం.
స్కూల్కి వెళితే నీకు నాలెడ్జ్ అనేది వస్తుంది. సో నువ్వు నాలెడ్జ్ గెయిన్ చేయడం కోసం స్కూల్కి వెళ్తున్నావు. అప్పుడు నువ్వు స్కూల్కి బండి మీద వెళ్ళినా కుదురుతుంది, బస్సులో వెళ్ళినా కుదురుతుంది కదా. అయితే బస్ ఎవరికి వేస్తారు? ఎవరైతే స్కూల్లో బస్కి పే చేస్తారో వాళ్ళని మాత్రమే బస్సులో ఎక్కించుకుంటారు. అందరిని ఎక్కించుకుంటారా? ఎక్కించుకోరు కదా.
No.
అలాగే ఒడుగు చేయడం అనేది వాళ్ళ ఎలిజిబిలిటీ కోసం, వాళ్ళు పే చేస్తారు ముందే. ఒడుగు అనేది వాళ్ళు ముందుగానే వాళ్ళ ప్లేస్ని రిజర్వ్ చేసేసుకున్నారు. అందుకని వాళ్ళందరూ కూడా రిజర్వేషన్ కేటగిరీలో వెళ్ళిపోతున్నారు. మరి నాకు బస్కి కుదరదు కదండి, మన స్కూల్కి ఎలా వెళ్ళాలంటే మనం బండి మీద వెళ్ళొచ్చు, బై వాక్ కూడా వెళ్ళొచ్చు, రన్నింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చా? వెళ్ళకూడదా? ఇప్పుడు వాళ్ళు పే చేసి బస్సులో స్కూల్కే వెళ్తున్నారు, మనము బైక్ మీద స్కూల్కే వెళ్తున్నాం. స్కూల్కి వెళ్ళడం అనేది మార్పు, కానీ స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఒకే టీచర్ వస్తారు, మనకి ఒకే టీచర్ వస్తారు. అప్పుడు నాలెడ్జ్ అనేది ఇద్దరికీ సేమ్గా ఉంటుందా, వేరే వేరే వేరేగా ఉంటుందా?
Same.
Same కదా. అలాగే ఆడపిల్లలు గాయత్రి మంత్రాన్ని చదవకూడదు కాబట్టి వాళ్ళకి ఏం చేశారంటే ఆదిత్య హృదయం పారాయణ చేసుకోమని చెప్పారు. అర్థమైందా? అందుకని ఇప్పుడు ఇంత స్టోరీ చెప్పింది ఎందుకు? ఆదిత్య హృదయం పారాయణ అందరూ చేసుకోవచ్చు. ఎందుకని అంటే ఈ స్టోరీ చెప్పా. అయితే ఆదిత్య హృదయాన్ని అసలు ఎవరు ఫస్ట్ ఎవరు చదువుకున్నారు? ఎప్పుడు చదువుకున్నారు? ఏ టైంలో చదువుకున్నారు?
రాముడు యుద్ధంలో అలసిపోయారు. సో అగస్త్య మహర్షి ఏమో రాముడికి ఈ ఈ ఈ శ్లోకం ఆరోగ్య హృదయం శ్లోకం చెప్పారు.
ఆదిత్య ఆదిత్య. సరే, అయితే ఇంతకన్నా ముందే, రాముడి కన్నా ముందే సీతమ్మ చదివేసుకుంది. అయితే ఇందాక చెప్పాను కదా,
ఎందుకు రాముడికి తెలియదు సీత చదివిందని?
చెప్తాను, అదే చెప్తున్నాను. ఎందుకు అనంటే రాముడు ఎప్పుడు అలసిపోయాడు?
యుద్ధం.
రావణాసురుడితో యుద్ధం చేసినప్పుడు అలసిపోయాడు. మరి రావణాసురుడి కన్నా, రాముడి కన్నా సీతమ్మ రాముడి దగ్గర, రావణాసురుడి దగ్గర ముందే వచ్చింది కదా.
అవును.
ఎందుకు వచ్చింది? ఎలా వచ్చింది?
అంటే రావణాసురుడు కిడ్నాప్ చేసేసాడు.
కిడ్నాప్ చేసి తనని తీసుకొచ్చాడు కదా. తీసుకొచ్చేసినప్పుడు మరి సీతమ్మ రావణాసురుడి దగ్గర ముందే వచ్చింది కదా, అందుకని కొంచెం బ్యాక్ సైడ్ కూర్చొని కనిపించట్లేదు. అప్పుడు ఏమైందంటే రాముడంటే రావణాసురుడికి చాలా కోపం. ఎందుకని కోపము? మరి వాళ్ళ చెల్లెలు ముక్కు చెవులు కోసేశాడు కదా, కోసేశాడనేది ఒక కోపము.
అవును.
సీతమ్మని వివాహం చేసుకునే టైంలో కూడా ఆయన అవమానించాడనే కోపం ఉంది కదా. చూడు, ఎప్పుడైనా మనల్ని ఎవరైనా హర్ట్ చేశారనుకో, మనం ఎలా అయినా సరే రివెంజ్ తీర్చుకోవాలనుకుంటామా లేదా?
ఆ రివెంజ్ తీర్చుకోవాలని అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాము? మనకి ఇష్టమైన వాళ్ళని హర్ట్ చేస్తే మనం బాధపడతాం కదా, అవునా కదా?
అవును.
అందుకని రాముడిని బాధ పెట్టాలంటే ఏం చేయాలి? రాముడికి ఇష్టమైన వాళ్ళని హర్ట్ చేయాలి. అందుకని ఏం చేశాడు? రాముడికి ఇష్టమైన వాళ్ళు ఎవరు?
సీతమ్మ.
అందుకని సీతమ్మని ఏం చేశాడు?
కిడ్నాప్ చేశారు.
కిడ్నాప్ చేశాడు. ఇప్పుడు సీతమ్మని కిడ్నాప్
లక్ష్మణ్ నన్ను కిడ్నాప్ చేయలే, రాముడికి లక్ష్మణ్ కూడా ఇష్టం కదా.
ఇష్టమే, కానీ బాగా ఇష్టమైన వాళ్ళు ఇద్దరు ఇష్టమైన మనకి బాగా అంటే life partner is the goal to చాలా ఇష్టం అనమాట. ఎందుకని లైఫ్ టైం ఎప్పుడూ మనం ఈవెన్ నిద్రపోయే టైంలో కూడా వాళ్ళతో కలిసే ఉంటాం కదా, అందుకని మోర్ అనమాట, చాలా మోర్. లక్ష్మణుడి కన్నా ఇంకా మోర్ ఇష్టం ఎవరు? సీతాదేవి. అందుకని సీతమ్మని కిడ్నాప్ చేశాడు. సీతమ్మని కిడ్నాప్ చేసినప్పుడు ఏం జరిగింది? రాముడు హట్ అయ్యాడు, బాధపడ్డాడు. అయ్యో నా యొక్క హార్ట్ అయినటువంటి సీతాదేవిని తీసుకెళ్ళిపోయాడని బాధపడ్డాడు. పోనీ అక్కడతో వదిలేశాడా? సీతమ్మను కూడా బాధ పెట్టాలి. సీతమ్మను కూడా వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఆ పైశాచిక ఆనందం ఉంటారు చూడు, వాళ్ళు ఎవరు రాక్షసులు కదా, ఎప్పుడు ఎదుటి వాళ్ళు ఏదో ఒకలాగా ఏడిపిస్తూ ఉంటే వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళకి సంతోషం వస్తూ ఉంటుంది. అందుకని సీతాదేవిని కూడా ఏడిపించడానికి ఒకసారి ఏం చేశాడో తెలుసా?
ఏంటి?
సీతాదేవి అక్కడ అశోకవనంలో కూర్చుని మామూలుగానే రాముడి దగ్గర నుంచి నన్ను దూరంగా తీసుకొచ్చేసాడని బాధపడుతోంది కదా. అలాంటి సమయంలో ఏం చేశాట?
అవును.
మాయ చేత, సరిగ్గా కూర్చో బంగారు, మాయ చేత రాముణ్ణి లక్ష్మణుణ్ణి నేను చంపేశాను, అందుకని వాళ్ళ యొక్క శిరస్సుల్ని తీసుకొచ్చాను అని చెప్పేసి ఓన్లీ హెడ్ ఒక్కటే ప్లేట్లో పెట్టి తీసుకొచ్చి ఇదిగో మీ ఆయన చచ్చిపోయాడు అని చెప్పి సీతమ్మకి చూపించాడు. ఎవరు చూపించాడు
ఎలా వచ్చిందో హెడ్?
చెప్తా? హెడ్ని తను క్రియేట్ చేశాడు, మ్యాజిక్ చేశాడు అక్కడ, అంతే. నిజంగా రాముడు చనిపోలేదు. రాముడిని చంపేశాను అని చెప్పి మ్యాజిక్లో అలాంటి వాటిని రెండు హెడ్స్ని తయారు చేయించి ఇదిగో చూసుకో మీ ఆయన చంపేశాను అని చెప్పి రాముడిని లక్ష్మణుణ్ణి వాళ్ళ హెడ్ని మాత్రమే తీసుకొచ్చి సీతాదేవి దగ్గర చూపించారు.
అవును.
చూడండి, ఎవరైనా మనకి ఇష్టమైన వాళ్ళకి ఏదైనా చిన్న నొప్పి తగిలినా మనకు బాధ అనిపిస్తుందా లేదా? మరి సీతమ్మకి రాముడంటే చాలా ఇష్టం కదా.
అవును.
ఆ ఇష్టంతో సీతాదేవికి వాళ్ళని చూడగానే అది నిజమా కాదా అనే ఆలోచన కూడా రాకుండా బోరుని ఏడ్చేస్తుంది. అలా సీతాదేవి ఏడుస్తూ ఉంటే రావణాసురుడికి బాగా సంతోషంగా అనిపించింది. అలా ఏడుస్తూ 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 ఉంటే అప్పుడు అక్కడికి విభీషణుడు అంటే తెలుసా మీకు? విభీషణుడు అంటే రావణాసురుడి తమ్ముడు.
తమ్ముడు.
అవును.
రావణాసురుడి తమ్ముడికి ఒక కూతురుంది. ఎవరు ఆవిడ పేరు అంటే నల. ఎవరు?
నల.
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 ఈ నల అనే అమ్మాయి సీతాదేవి అలా బాధపడుతూ ఉండడం చూసి సీతమ్మ దగ్గరకు వచ్చి, అమ్మా సీతమ్మ నువ్వు ఏడవకు, ఇదంతా కూడా మాయ చేత నిన్ను బాధ పెట్టడం కోసం అని చెప్పి రావణాసురుడు చేసినటువంటి పన్నాగమే కానీ నిజంగా రామలక్ష్మణులు చనిపోలేదు అని చెప్పి ఓదారుస్తుంది. అయినా ఎంత
తను మంచిది. తను మంచిగా.
తను మంచిదే, విభీషణుడు వాళ్ళ ఫ్యామిలీ అంతా మంచివాళ్లే. అందుకని సీతమ్మని ఓదార్చడానికి వచ్చింది. ఎంత ఓదార్చాలన్నా ఎదురుగుండా రాముడి ముఖం కదా కనపడుతుంది. అయినా సరే తను మనస్సులో చాలా బాధపడుతూనే ఉందంట సీతమ్మ. అలా బాధపడుతూ ఉంటే అప్పుడు నల ఏం చెప్పిందంటే, అమ్మ మనస్సు ఎప్పుడైనా కూడా బాధలో ఉన్నప్పుడు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుని, తండ్రి నా ఆవేదనంతా పోగొట్టు అని చెప్పి శరణు వేడితే ఆ బాధ అంతా పోతుందమ్మా అని చెప్పింది. అప్పుడు సీతమ్మ మొట్టమొదటిగా ఎవరికి దండం పెట్టుకుంది?
సూర్యదేవుడికి.
సూర్యదేవుడికి దండం పెట్టుకుంది. సూర్య భగవానుడికి ఎప్పుడైతే దండం పెట్టుకుందో అప్పుడు తన మనస్సు అంతా మళ్ళీ తేలికైపోయింది, బాధ అంతా తగ్గిపోయింది. ఇది నిజం కాదు, అనవసరంగా నేను బాధపడుతున్నాను, నా రాముడు క్షేమంగానే ఉన్నాడు అని చెప్పేసి తనకి ఆ విషయం అర్థమయ్యేలా నల చెప్పింది. నల చెప్పినట్టుగా సూర్య భగవానుని ఉపాసించింది సీతమ్మ. అర్థమైందా? అయితే ఇక్కడ ఇంకొక రహస్యం చెప్పాలి.
మా అత్తరు ఏదో అడుగుతున్నారు.
చెప్పు నాన్న.
ఎంత టైం ఉన్నది క్లాస్ కావడానికి? ఎంత టైం ఉన్నా క్లాస్ ఆడుకోవడానికి?
అయిపోవడానికి ఇప్పుడు ఆపేద్దామా?
యా.
ఆపేద్దామా? చాలా ఇంకా ఇవాళకి. సరే అయితే జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరి ఇవాళ క్లాస్ ఎలా అనిపించింది?
నచ్చింది. నచ్చింది,
తమ్ముడికి నచ్చిందా?
ఓహో,
బాగా నచ్చింది.
ఓకే. ఓ thank you, emojis ఇస్తున్నాడు.
వాళ్ళే అదే అదే ఓకే, వాడే ఇస్తున్నాడు, వాడికి నచ్చిందంట.
ఓకే
సరే బాయ్.
సరే, జై శ్రీరామ్.
నమస్కారం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బాయ్.